హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. Welcome to Velaga Rajini blogs. ఈరోజు అయితే టమాటా రసం చేస్తున్నాను. దానికి కావాల్సినవి మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కందిపప్పు, ఒక ఎల్లుల్లిపాయ చిన్న ముక్క, అల్లం ముక్క, ఒక రెబ్బ కరివేపాకు. ఇవన్నీ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక 4 టమాటాలు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. అది నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఆ చింతపండులో ఈ టమాటాలు వేసి బాగా పిసికేసుకొని ఆ రసము గిన్నెలోకి పోసుకుంటున్నాను. ఆ పోసుకొని అదంతా బాగా పిసుక్కోవాలి. బాగా పిసుక్కొని అందులో రసం అంతా వచ్చే వరకు ఆ పిప్పి అంతా తీసేసుకోవాలి పక్కకి. ఒక గిన్నెలో అయితే సరిపోను వాటర్ వేసేసుకొని అది పులుసు పిసుక్కొని టమాటాలను చింతపండు అందులో వేసుకొని గిన్నెలో తగినన్ని వాటర్ పోసుకొని, అది సరి కనపడట్లేదు, అది చూసుకోలేదు నేను వీడియో. అదిగోండి రసం పిసుక్కొని అందులో పోసుకుంటున్నాను. అందులో ఒక చిన్న చిటికెడు పసుపు, ఉప్పు, కల్లుప్పు, ఒక స్పూన్ కారము వేసుకోవాలి. అయితే పులుసు అయితే పిసుక్కొని అందులో పోసుకుంటున్నాను. తర్వాత అయితే ఇవన్నీ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరిగించుకోవాలన్నమాట. మనం ఉడకబెట్టుకున్నది నూరుకొని పక్కన పెట్టుకున్నది ఉంది కదా ఆ పౌడరు, అది వేసుకొని బాగా పిసుక్కోవాలి. అందులో వాటర్లో వేసుకొని, అదిగోండి వేసుకొని బాగా పిసుక్కున్న తర్వాత అది ఏమన్నా కొంచెం పెద్ద పెద్ద పిప్పి లాంటిది ఉంటే తీసేసుకోవాలి. తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక మరగబెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది, ఆ పులుసుకి పట్టి టమాటా రసం చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇల్లు అంతా గుమగుమలాడిపోతుందండి మరుగుతుంటే. టమాటా రసం ఈ విధంగా చేసుకొని చూడండి నా స్టైల్లో, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఈ రసము నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, జలుబు దగ్గు చేసినప్పుడు, ఎందుకంటే మిరియాలు వేసాం కాబట్టి చాలా బాగా పనిచేసిద్ది. తొందరగా అరుగుదల కూడా ఉంటుంది అన్నమాట ఈ రసము, టమాటా రసము. నేను చేసినట్టు ఈ విధంగా చేసుకోండి ఒకసారి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు. అదిగోండి పసుపు వేసుకుంటున్నాను ఒక స్పూను, చిన్న స్పూను, దానికి తగినంత ఒక స్పూన్ కారం వేసుకున్నాను.
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకా మరిగించుకోవాలి. బాగా మరగాలన్నమాట. ఆ గిన్నె నిండా వాటర్ పోసాం కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళిపోవాలి. అంతవరకు మరిగించి అప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు మెయిన్ దీనికి టేస్ట్. అది సాల్ట్ కల్లుప్పు వేసుకుంటున్నాను నేను. ఎక్కువ కల్లుప్పే వాడతాను అనమాట కూరల్లోకి. సాల్ట్ అయితే మజ్జిగన్నాల్లోకి వాటిలోకి వాడుకుంటాము, ఫ్రైల్లోకి. అది బాగా తిప్పేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకోవడమే. ఇది వీడియో తీసేటప్పుడు చూసుకోలేదండి, ఒక సైడ్కి పోయింది, చూసుకోలేదు, సరిగ్గా కనిపించట్లేదు. ఈ టమాటా రసము చాలా బాగుండిద్దండి. అన్నంలో పోసుకొని గ్లాస్లో పోసుకొని తాగేయచ్చు, అంత టేస్ట్గా ఉండిద్ది. అదిగోండి మరుగుతుంది. మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ పౌడర్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే చింతపండు నానబెట్టుకొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటాను. ఇదిగో మరిగిన తర్వాత ఆపేసుకున్నాను అనమాట. అంతవరకు మరిగిపోయింది బాగా. ఇల్లంతా గుమాలింపు వాసన వచ్చేసేస్తుంది అనమాట. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నాను, ఎండుమిరకాయలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఇంకా అందులో పోసేసుకోవడమే, తాలింపు వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంకా అంతే అండి. చాలా సింపుల్, చాలా టేస్టీ. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను కరివేపాకు వేసుకున్నాను. అయినా కానీ చాలా బాగున్నాయి నిన్న ఈ రసము. అంతే అండి, వెరీ సింపుల్. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఇంక వదలరు, ఇలానే చేసుకుంటారు ఎప్పుడైనా సరే. అందులో అయితే పోసేసుకుంటున్నాను. చూసారా ఎర్రగా టమాటాలు, కొంచెం కారం కూడా వేసాను కాబట్టి ఎంత కలర్ఫుల్గా. ఈ పోపు వేసుకోవడం వల్లే దాంట్లో టేస్ట్ కొంచెం. అందులో రసము పోపు దాంట్లో వేసుకొని కలిపి దీనిలో పోసేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా దీనికి పట్టేసిద్ది. అన్నంలో పోసుకోవడం కాదండి, ఏదో గ్లాస్లో కూడా పోసుకొని తాగేస్తారు, అంత బాగున్నాయి అన్నమాట.
నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అంతే అండి, బాయ్ అండి, నమస్తే. చూసారా ఎంత బాగున్నాయో? ఓకే అండి, బాయ్.